వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీకి కసరత్తు. దరఖాస్తులను వడబోస్తున్న రిక్రూట్మెంట్ బోర్డు. వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీపై ఆ శాఖ ఉన్నతాధికారులు తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దశల వారీగా భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఏడాదిన్నర కాలంలో ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు భర్తీ చేసింది. వీటిలో స్టాఫ్ నర్స్ ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు పోస్టులు మరియు సివిల్ అసిస్టెంట్ సర్జన్లు నాలుగు వందల ఇరవై రెండు పోస్టులు, మెడికల్ ఆఫీసర్ ఆయుష్ విభాగంలో వన్ థర్టీ ఎయిట్ పోస్టులు, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో ఇరవై రెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేశారు. కాగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు ఆగస్టులో, నర్సింగ్ ఆఫీసర్ రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు సెప్టెంబర్లో, MPHA ఫిమేల్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పోస్టులు నవంబర్లో, ఫార్మసిస్ట్ ప్రొవిజనల్ గ్రేడ్ టూ ఏడు వందల ముప్పై రెండు పోస్టులను భర్తీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. Multipurpose health assistant M P H A female weightage మార్కుల విషయంలో వివాదం నెలకొంది. కాంట్రాక్ట్ పద్ధతిలో ఎంతో కాలంగా పనిచేస్తున్న ఎంపీహెచ్ఏలకు ముప్పై వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై కొత్త అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ కోర్టును ఆశ్రయించారు. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వారికి ముప్పైకి బదులుగా ఇరవై మార్కులే ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పైన ఆధారపడి ఉంది. ఉద్యోగుల భర్త భర్తీకి ఇది ఆధారపడి ఉన్నది. ఇట్లా ఇలా ఉండగా ఆగస్టు నుంచి దరఖాస్తులు వడపోత ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. దరఖాస్తులు వడపోతలను ముమ్మరం చేశారు. ఉన్న పోస్టులను మూడు రెట్లు ఎక్కువ దరఖాస్తు రావడంతో ధృవీకరణ పత్రాల పరిశీలనలో జాప్యం జరుగుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా ఖాళీలను భర్తీ చేస్తామని పారామెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అధికారులు వెల్లడించారు.